తెలంగాణ రైతులకి పెద్ద అంటే పెద్ద శుభవార్త అయితే రానే రావడం అయితే జరిగిందనమాట. చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నారు ఈ శుభవార్త కోసం అయితే. మీ అందరికీ ఈరోజు తారీఖు మీరు చూసుకున్నట్లయితే 18/11/2024 సోమవారం రోజు ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మీ అందరికీ చాలా పెద్ద గుడ్ న్యూస్ అనమాట ఇది. ఈ రోజు నుంచి రైతులైతే కళ్ళల్లో ఆనందం అయితే చూడొచ్చు అనమాట మీరు. ఎందుకంటే చాలా రోజుల నుంచి Rythu Bharosa కోసం ఎదురు చూస్తున్న రైతులకైతే ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే శుభవార్త ఇచ్చిందనమాట. మరి కాసేపట్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ అవబోతున్నాయి అనమాట. ప్రతి ఒక్క రైతు మీ ఖాతాలు చెక్ చేసుకోండి. ఈ రోజు అమౌంట్ అయితే మీ అందరి ఖాతాల్లో జమ కాబోతుంది. అమౌంట్ పడ్డ ప్రతి ఒక్క రైతు తప్పకుండా నాకైతే ధన్యవాదాలన్నా అని చెప్పేసి అయితే ఒక కామెంట్ చేయండి. అలానే మీకు అమౌంట్ కనుక రాకపోతే అన్న నాకు అమౌంట్ రాలేదన్నా మాది ఈ జిల్లా అని చెప్పి కామెంట్ చేయండి. అమౌంట్ వచ్చిన ప్రతి రైతు అయితే అక్కడైతే లైక్ చేయండి. పైన రాని వాళ్ళు కూడా మీరు లైక్ చేస్తే మీకు ఎందుకు రాలేదు అన్న దాని గురించి నేను మీకు మెసేజ్ చేస్తాను అనమాట. మీరు మెసేజ్ అయితే చెక్ చేసుకోండి. నేను ఏ సమయానికి మీరు కామెంట్ చేస్తే ఆ సమయానికి వెంటనే నేనైతే మీకు తిరిగి మెసేజ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఆ మెసేజ్ చెక్ చేసుకోండి. తప్పకుండా మీది ఏ జిల్లా అని చెప్పి కూడా కామెంట్ చేయండి. అప్పుడు మీకు ఈ జిల్లాల వారు కూడా నా వీడియోలు చూస్తున్నారని చెప్పి అనుకొని నేను తప్పకుండా మీ అందరికైతే ప్రతి ఒక్కరు కూడా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. తాజాగా మనం ఆ శుభవార్త గురించి మాట్లాడుకున్నట్లయితే అంతకన్నా ముందు మీ అందరినైతే ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను అనమాట. తప్పకుండా మీరు దానికైతే మీ ఒక అభిప్రాయాన్ని అయితే తెలపండి. ఏంటిదంటే ప్రభుత్వం ఏమంటుంది, 7.5 లేదా 10 ఎకరాల వరకే Rythu Bharosa ఇస్తామంటుంది. దానిపై మీ అభిప్రాయం ఏంటిది? 10 ఎకరాల వరకు ఇస్తే బాగా అనుకుంటున్నారా, 20 ఎకరాల వరకు ఇస్తే బాగా అంటున్నారా, లేకపోతే ఉన్న 7.5 ఎకరాలే కరెక్ట్గా అందరికి ఒకేసారి విడుదల చేయండి అన్న అని చెప్పి మీరు అనుకుంటున్నారా అన్న దాని గురించి తప్పకుండా మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కింద కామెంట్లో అయితే తెలపండి. ప్రతి ఒక్కరి అభిప్రాయం నేనైతే చెక్ చేస్తాను. ఇందులో ఎవరి అభిప్రాయం అయితే నాకు మంచిగా అనిపిస్తుందో వాళ్ళని రేపు మీకు వీడియోలో వాళ్ళ కామెంట్ని అయితే చూపించబోతున్నాను అనమాట తప్పకుండా. ఓకేగా మనం మరి కాస్త లేట్ చేయకుండా అయితే ఈ టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక్కడ చూడండి, Rythu Bharosa పంపిణీ ఎప్పుడంటే Rythu Bharosa కింద ఎకరానికి 7,500 రూపాయలు అయితే పెట్టుబడి సాయం అయితే ఈ నెలాఖరు నుంచి పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అయితే ఇక్కడ మనకి ఈ నెలాఖరు నుంచి నిర్ణయించింది కదా, మనకు ఆల్రెడీ ఇంకొక 10 రోజులు అయితే ఈ నెల అయిపోతూనే ఉందన్నమాట. ఈ రోజు నుంచి మనకైతే స్టార్ట్ చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే తాజాగా కొన్ని గ్రీన్ లైన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అవి కూడా దేని గురించి, Rythu Bharosa డబ్బులు విడుదల చేస్తున్నట్లు కొంచెం సమాచారం అయితే ఇచ్చిందనమాట. అమౌంట్ పడుతున్న ప్రతి ఒక్క రైతుకైతే తప్పకుండా మీ ఖాతా అయితే రన్నింగ్లోనే ఉండాలి అని చెప్పేసి ప్రభుత్వమే నిర్ణయించిందనమాట. ఖాతా రన్నింగ్లో లేకపోతే మీకు అమౌంట్ అనేది ఆగిపోతుంది. అమౌంట్ ఆగిపోతే మాత్రం రైతు సోదరులు మీరు ఏం చేయాల్సిన అవసరం ఉండదు. మీరు ఒకసారి బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళి, మీరు బ్యాంకుకి వెళ్ళి ఒకసారి ఆ ఖాతాని అయితే చెక్ చేసుకొని ఆ ఖాతాని తిరిగి మీరు చేసుకుంటే అప్పుడైతేనే మీకు అమౌంట్ అయితే వస్తుంది అని చెప్పి చెప్పారనమాట. ఇది అలానే మీరు ఇక్కడ చూసుకోండి, సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు అయితే ఇచ్చారు. ఆర్థిక ఇక్కడ చూసుకోండి, అమౌంట్ కోసం అయితే ఇక్కడ మనకి ఆర్థిక శాఖనైతే మీట్ అయ్యారని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. అలానే మీకు ఇంకొక అప్డేట్ ఏంటంటే అమౌంట్ విషయంలో ప్రతి ఒక్క అమౌంట్ పడాలంటే మాత్రం సాగు చేసే భూములు అయి ఉండాలి. అలానే వచ్చేసి ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు లాంటివి ఏమి కలిగి లేకుంటుంటే మీకు తప్పకుండా జాబ్ వస్తుంది అని చెప్పేసి అయితే ప్రభుత్వం అయితే చెప్తుందనమాట.
ఒకవేళ మీకు అమౌంట్ విషయంలో ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా ఒకసారి అయితే కామెంట్ చేసి ఈ వీడియోని మిగతా మీ రైతు సోదరులకైతే షేర్ చేయండి. అలానే మీరు ఇంకొకటి ఏంటిదంటే అమౌంట్ పడ్డ ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా ఒక మెసేజ్ వస్తుంది. అది ఏమని అంటే తెలంగాణ Rythu Bharosa పథకం 2024 అని చెప్పి మెసేజ్ వచ్చి అందులో 7,500 లెక్క మీకు ఒక 15,000 రూపాయలు మీ ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. ఈ అమౌంట్ని వ్యవసాయ పనులకైతే ఉపయోగించుకోండి అని చెప్పి మీకైతే కామెంట్లు అయితే మెసేజ్లు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇవి వచ్చేసి Rythu Bharosa గురించి. ఇంకా మీకు ఫర్దర్గా దేని గురించి అయినా కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేసి ఈ వీడియోని మిగతా మీ రైతు సోదరులు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేస్తారని చెప్పి అయితే ఆశిస్తున్నాను. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.